నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తున్నటువంటి బీజేపీకి కొంత ఆశలు నెరవేరేలా కనిపించట్లేదు. ఎందుకంటే తెలంగాణలో ఇప్పటికే యాభై లక్షల సభ్యత్వాలను లక్ష్యం పెట్టుకుంది బీజేపీ. మెంబర్షిప్ డ్రైవ్ను కూడా ప్రతిష్టాత్మకంగా చేపడుతూ ముందుకు సాగుతోంది. కానీ ఇట్లాంటి సందర్భాల్లో రాష్ట్ర నాయకత్వానికి ఎమ్మెల్యేలకి మధ్య గ్యాప్ రోజు రోజుకి పెరుగుతోందనే చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా ఇటీవల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. అయితే ఆ ప్రోగ్రాంకి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఆహ్వానం అందలేదని కొంత పెద్ద ఎత్తున చర్చగా మారుతోంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో. కనీసం శాసనసభ పక్ష నేతగా ఉన్నటువంటి పేరును కూడా ఇన్విటేషన్లో చేర్చకపోవడం మరింత చర్చ తీవ్రతరం చేసింది. అంటే దీంతో సభ్యత్వ నమోదుకు పార్టీ ఎమ్మెల్యేల అవసరం లేదనుకున్నారా అనే అనుమానం పార్టీ శ్రేణుల నుంచే వ్యక్తమవుతుంది. అంటే ప్రస్తుతం రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. దీంతో ఆయన పూర్తి స్థాయిలో పార్టీని పట్టించుకోవడం లేదనేది అభిప్రాయం ఎక్కువ శాతం బీజేపీ సొంత కేడర్లోనే వినిపిస్తోంది. దీనికి అలుసుగా చేసుకుని రాష్ట్ర పార్టీ వ్యవహారాల్లో కొంతమంది నేతలు లేనిపోని పెత్తనం చెలాయిస్తున్నారనేది కూడా కొంత పార్టీ ఎమ్మెల్యేలను లైట్ తీసుకుంటున్నారనే చర్చ కూడా టాక్ వినిపిస్తోంది. అంటే ఏమాత్రం లెక్క చేయడం లేదనే చర్చ బీజేపీలోనే జరగ జరుగుతోంది. మరి సభ్యత్వ నమోదు ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్సీ ఉన్నటువంటి రామచంద్రరావును మెంబర్షిప్ డ్రైవ్ కోసం ప్రత్యేకంగా ఇన్విటేషన్స్ తయారు చేయించారు. అందుకోసం కనీసం బీజేఎల్పీ నేతగా ఉన్నటువంటి మహేశ్వర్ రెడ్డి పేరు కూడా పెట్టలేదు. కానీ ఏలేటికి ఫోన్ చేసి కార్యక్రమానికి ఆహ్వానించినట్లు సమాచారం. దీంతో మనస్తాపం చెందినటువంటి ఏలేటి సభ్యత్వ నమోదు కార్యక్రమానికి దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. మరి మిగతా ఎమ్మెల్యేలకు కూడా ఆహ్వానం అందలేనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వాళ్ళకి సమాచారం కూడా వెళ్ళలేదు. అయితే పైడి రాకేష్ రెడ్డి మాత్రం ఈ ప్రోగ్రాంకి హాజరు కావడం కొంత కొసమెరుపుగా చెప్పాలి. మరి ఇంత కోఆర్డినేషన్ గ్యాప్స్ బీజేపీలో స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కానీ స్థానిక ఎన్నికల సమయంలో ఎమ్మెల్యేలను కోఆర్డినేట్ చేసుకొని వెళ్లాల్సినటువంటి పార్టీ రాష్ట్ర నాయకత్వం అందులో ఫెయిల్ అయిందనే చర్చే బలంగా జరుగుతుంది. మరి కిషన్ రెడ్డి ఎల్పీ నేతగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ప్రోటోకాల్ ఇప్పుడు ఎందుకు ఇవ్వడం లేదని కూడా కొందరు పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అంటే కనీసం ఇన్విటేషన్లో పేరు పెట్టకుండా ఏదైనా కార్యక్రమం సందర్భంగా ఫోటోను సైతం పాస్పోర్ట్ సైజులో ముద్రించడం కొంత అవమానించడమే అనేది చాలామంది బీజేపీ నాయకులు చెప్తున్నారు. అంటే రుణమాఫీ కాని రైతుల కోసం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసేటువంటి కాల్ సెంటర్ విషయంలో కూడా ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ చేయలేదు. కేవలం కిషన్ రెడ్డి ఫోటో పెట్టి నామమాత్రంగా రుణమాఫీకి సంబంధించినటువంటి కాల్ సెంటర్ ఏర్పాటు చేసి బీజేపీ చేతులు ఎత్తేసింది స్థానికంగా. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీలో ఏ ఎమ్మెల్యేని కదిలించినా ఇలాంటి ఉదాహరణలే చెప్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఇవాళ బీజేపీలో కనిపిస్తుంది. కానీ హైకమాండ్ అయితే మాత్రం తెలంగాణలో గంపెడు ఆశ పెట్టుకుంది. కానీ ఇక్కడ స్థానిక నాయకత్వం పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్ కనిపిస్తుంది. మరి బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా ఉన్నటువంటి ప్రేమేందర్ రెడ్డి అయినా, ప్రదీప్ రావు, బంగారు శృతి ఎవరికి వారే పెత్తనం చెలాయిస్తున్న చర్చ బహిరంగంగానే బీజేపీలో జరుగుతోంది. వారి సీటును కొంత పదిలంగా ఉంచుకోవడం కోసం ఎమ్మెల్యేలను పెద్దగా ఇన్వాల్వ్ చేయకూడదు అంటే ఒక ఎజెండాతోటి వాళ్ళు ముందుకెళ్తున్నట్టు తెలుస్తోంది. అయితే కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జిగా స్థానికంగా లేకపోవడంతో వారు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా కూడా పరిస్థితి బీజేపీలో మారింది అనే చర్చే బలంగా వినిపిస్తోంది. మరి వరద ప్రభావిత ప్రాంతాల పర్యటనలో కూడా బీజేపీ ఎల్పీ నేతకు ప్రియారిటీ ఇవ్వలేదు, కనిపించలేదు కూడా. అంటే ఎమ్మెల్యేలంతా కలిసి వరద ప్రభావిత ప్రాంతాలను పర్యటిస్తామని, అందుకు అనుగుణంగా షెడ్యూల్ తయారు చేయాలని పార్టీ ప్రధాన కార్యదర్శికి ఫోన్ చేసినా కనీసం స్పందించలేదనే ఆరోపణలు ఉన్నాయి. పార్టీ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉండే ఎమ్మెల్యే రాజాసింగ్ సైతం ప్రధాన కార్యదర్శులు ఫోన్ చేసి కార్యక్రమాలకు ఆహ్వానించినటువంటి దాఖలాలు లేవని తెలుస్తోంది. మరి పార్టీ ప్రజాప్రతినిధులకు పార్టీ కాల్ సెంటర్ నుంచి కాల్ చేసి సమాచారం ఇవ్వడాన్ని ఎమ్మెల్యేలంతా కొంత అవమానంగా భావిస్తున్నారనే సమాచారం కూడా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో టీబీజేపీలో ఇంత జరుగుతున్నా స్టేట్ ప్రెసిడెంట్కి తెలియదా అనే ప్రశ్నలే ఎక్కువ శాతం వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఆయన సమ్మతి లేనిదే ఏది జరగదని చెప్పే వాళ్ళు సైతం మరి ఇంత జరుగుతుంటే జాతీయ నాయకత్వం ఎందుకు స్పందించట్లేదు, ఒకవేళ స్పందిస్తే దీనికి ఎండ్ కార్డ్ ఎక్కడ పెడుతుంది, ఎట్లా పులి స్టాప్ పెడతారనేది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద టీబీజేపీలో కొంత ఇవాళ కుదేలవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బీజేపీలో స్వయంగా ఎదగాల్సినటువంటి చోట అంటే వ్యాక్యూమ్ తెలంగాణలో ఉంది స్పష్టంగా బీజేపీ ఎదగటానికి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కూడా కొంత విపరీతమైనటువంటి విమర్శలు, ఆరోపణలు, పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే పదేళ్ల బీఆర్ఎస్ పార్టీ పాలన చూశారు. మరోవైపు Congress పార్టీ పాలనను కూడా గత ఎనిమిది నెలలుగా చూస్తూ ఉన్నారు. అనేక ఆరోపణలు, ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత రోజు రోజుకి పెరుగుతూ ఉన్నటువంటి సందర్భం. ఖచ్చితంగా ఇవాళ పదేళ్ల పాలన పైన వ్యతిరేకించినటువంటి ఇదే జనం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు కొంత శాతం. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఖచ్చితంగా బీజేపీ ఎదగాల్సినటువంటి వ్యాక్యూమ్ ఉన్న చోట సొంతంగా వాళ్ళలో వాళ్ళకే కోఆర్డినేషన్ లేకపోవటం, ఏలేటి మహేశ్వర్ రెడ్డి అంత యాక్టివ్గా ఇవాళ ఎమ్మెల్యేలను కలుపుకుపోవాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ రాష్ట్ర నాయకత్వం ఆయనకు సహాయ నిరాకరణగానే చేయటం, కోఆర్డినేషన్ గ్యాప్ స్పష్టంగా కనిపిస్తుండడంతో బీజేపీ స్వయంకృత అపరాధమే తెలంగాణలో కనిపిస్తుంది. మరి దానికి అధిష్టానం ఏ విధంగా ముందుకెళ్తుందో మాత్రం వెయిట్ చేసి చూడాలి. సో బీజేపీలో ఏం జరగబోతోంది, ఎప్పటికి బీజేపీ సెట్ అవుతుంది, అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.